Hi everyone, welcome back to my YouTube channel Madhavi Madhav Pamidisetti. ఇది పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలంలో సీతంపేట గ్రామం వద్ద నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. దీనిని తిరుపల తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించి ఉన్నారు. ఇది పాలకొండ పట్టణానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో, సీతంపేట గ్రామానికి కిలోమీటర్ ముందు, ప్రధాన రహదారికి ఎడమవైపున శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం అనే పేరుతో నిర్మించబడి ఉంది. ఈ దేవస్థానం చుట్టూ ఎత్తైన కొండలతో, పచ్చని చెట్లతో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ దేవస్థానానికి ముందు ఎత్తైన ఆలయ గోపురం నిర్మించి ఉన్నారు. ఈ దేవస్థానాన్ని సాయంత్రం వేళ సందర్శించినట్లయితే దేవస్థానానికి కొండలకు మధ్య సూర్యుడు అస్తమించే దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ దేవస్థానానికి దగ్గరలో ఉన్న ఐటీడీఏ వారు నిర్మించిన అడ్వెంచరల్ పార్క్ చూడవలసిన మరొక ప్రదేశం. ఆలయం ముందు ఎత్తైన ధ్వజస్తంభం నిర్మించబడి ఉంది. ఇక్కడ సాయంత్రం వేళ వాతావరణం సముద్రం ఒడ్డున ఉన్నట్టు గాలి బాగా వీస్తుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబ సమేతంగా ఈ దేవాలయాన్ని మరియు ఐటీడీఏ పార్క్ని సందర్శించాము. పార్క్ సందర్శన విషయాలు మరొక వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఈ దేవస్థానం చుట్టూ గోడలపై గోవిందనామాలు చాలా చక్కగా అందంగా రాయబడి ఉంటాయి. దేవస్థాన ప్రాంగణంలో వివాహాలు జరిపించటం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వారు వెంకటేశ్వర కళ్యాణ మండపాన్ని నిర్మించి ఉన్నారు. చుట్టూ అందమైన పూలు చూపరులకు ఎంతో అందంగా చక్కగా ఆకర్షిస్తుంటాయి. మీకు వీలైనట్లు వీలైనట్లయితే ఒకసారి ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching my video. Bye friends.